జగిత్యాల జిల్లా రాయికల్లో దారుణం చోటు చేసుకుంది. పెన్షన్ డబ్బులు సోదరికి ఇస్తుందన్న అనుమానంతో తల్లిని హత్య చేశాడు ఓ వ్యక్తి. రాయికల్ మండలం కుమ్మరిపల్లి గ్రామానికి చెందిన వృద్ధురాలు గంగరాజుకు ఇద్దరు కుమారులు, ఒక కూతురు కాగా పెద్ద కొడుకు లక్ష్మణ్ ఉపాధి నిమిత్తం గల్ఫ్కు వెళ్లగా చిన్న కొడుకు గంగరాజం ఇంటి వద్దనే ఉంటున్నాడు. వృద్ధురాలికి పెన్షన్ వస్తూ ఉండగా ఆ డబ్బులు ఎక్కడ కూతురికి ఇస్తుందో అన్న అనుమానంతో చిన్న కొడుకు గంగరాజం తల్లిని చితకబాదగా ఆమె అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న రాయికల్ పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.